దేశ రాజధాని దిల్లీలో భారీ పేలుడు సంభవించింది. ఎర్రకోట మెట్రో స్టేషన్ గేట్ వన్ వద్ద పార్కింగ్ స్థలంలో నిలిపి ఉంచిన ఓ కారులో పేలుడు సంభవించింది. ఈ ఘటనలో ఎనిమిది మంది మృతి చెందగా పలువురికి గాయాలయ్యాయి. ఇరవై నాలుగు మంది క్షతగాత్రులను స్థానిక ఎల్ఎన్జేపీ ఆసుపత్రికి తరలించారు. క్షతగాత్రుల్లో ముగ్గురి పరిస్థితి విషమంగా ఉన్నట్లు చెబుతున్నారు. సాయంత్రం ఆరు గంటల యాభై ఐదు నిమిషాల సమయంలో పేలుడు సమాచారం అందినట్లు అగ్నిమాపక శాఖ ప్రకటించింది. ప్రమాదం అనంతరం ఏడు అగ్నిమాపక వాహనాలు ఘటనా స్థలానికి చేరుకున్నాయి. ప్రమాద నేపథ్యంలో ఎర్రకోట సమీపంలో హై అలర్ట్ ప్రకటించారు. Delhi పోలీసు విభాగానికి చెందిన ప్రత్యేక దర్యాప్తు బృందం సహా క్లూస్ టీం ఘటనా స్థలికి చేరుకుని దర్యాప్తు చేస్తున్నాయి. ప్రమాదం అనంతరం స్థానికంగా భీతావహ వాతావరణం నెలకొంది. పేలుడు ధాటికి చుట్టుపక్కన ఉన్న పలు కార్లు, ద్విచక్ర వాహనాలు ధ్వంసమయ్యాయి. కారులో ఉంచిన పేలుడు పదార్థాలను దూరం నుంచి ఎవరైనా రిమోట్ కంట్రోల్ సాయంతో పేల్చి ఉంటారా అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. అయితే ప్రతి సోమవారం దిల్లీలోని పర్యాటక ప్రదేశాలు, మార్కెట్లకు సెలవు కావడంతో భారీ ప్రాణనష్టం తప్పిందని చెబుతున్నారు.
सर आपका?
मेरा नाम है वलीउर रहमान।
आ, जिस वक्त ये आवाज आई क्या हुआ?
जिस टाइम आवाज़ आई, धमाका हुआ था, मैं दुकान पे बैठा था, ये पीछे मेरी दुकान है, यहीं पे दुकान है, यहीं पे। तो मैं चेयर पे बैठा हुआ था, एकदम से अचानक इतनी तेज धमाका हुआ कि मेरे लाइफ में इतनी तेज मैंने अपनी आवाज़ के भी नहीं सुना। धमाके के दहल पे मैं तीन बार गिरा हूँ, उठाऊँ फिर गिरा हूँ, होता है ऐसे धरती फटने वाला है, इतनी तेज धमाका हुई है। ठीक है, तो मैं दुकान छोड़ करके एकदम से भागा, मेरे साथ ही बहुत सारी पब्लिक भागी, एक पे एक पब्लिक गिर रही थी। उस टाइम ऐसा लग रहा था कि हम कुछ पल में और दूसरा धमाका हुआ था हम मरने वाले हैं, ऐसा लग रहा कि हमें बचने का चांस, ऐसा लग रहा कि मौत को मुंह से देख रहे हैं, इस तरह से नजारा था। तो मैं भाग करके साइकिल मार्केट में गया, वहाँ जा करके मैं एक कोल्ड ड्रिंक लिया, दो बंदे को ने मेरे पे अच्छे से काबू किया, मेरे को समझाया कि कुछ नहीं हो, हो जाता तो फिर मेरे को रिलैक्स मिला। फिर मैं दोबारा।
దేశ రాజధాని దిల్లీలో భారీ పేలుడు సంభవించింది. ఎర్రకోట మెట్రో స్టేషన్ గేట్ వన్ వద్ద పార్కింగ్ స్థలంలో నిలిపి ఉంచిన ఓ కారులో పేలుడు సంభవించింది. ఈ ఘటనలో ఎనిమిది మంది మృతి చెందగా పలువురికి గాయాలయ్యాయి. ఇరవై నాలుగు మంది క్షతగాత్రులను స్థానిక ఎల్ఎన్జేపీ ఆసుపత్రికి తరలించారు. క్షతగాత్రుల్లో ముగ్గురి పరిస్థితి విషమంగా ఉన్నట్లు చెబుతున్నారు. సాయంత్రం ఆరు గంటల యాభై ఐదు నిమిషాల సమయంలో పేలుడు సమాచారం అందినట్లు అగ్నిమాపక శాఖ ప్రకటించింది. ప్రమాదం అనంతరం ఏడు అగ్నిమాపక వాహనాలు ఘటనా స్థలానికి చేరుకున్నాయి.
ప్రమాదం నేపథ్యంలో ఎర్రకోట సమీపంలో హై అలర్ట్ ప్రకటించారు. Delhi పోలీసు విభాగానికి చెందిన ప్రత్యేక దర్యాప్తు బృందం సహా క్లూస్ టీం ఘటనా స్థలికి చేరుకుని దర్యాప్తు చేస్తున్నాయి. ప్రమాదం అనంతరం స్థానికంగా భీతావహ వాతావరణం నెలకొంది. పేలుడు ధాటికి చుట్టుపక్కనే ఉన్న పలు కార్లు, ద్విచక్ర వాహనాలు ధ్వంసమయ్యాయి. కారులో ఉంచిన పేలుడు పదార్థాలను దూరం నుంచి ఎవరైనా రిమోట్ కంట్రోల్ సాయంతో పేల్చి ఉంటారా అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. అయితే ప్రతి సోమవారం దిల్లీలోని పర్యాటక ప్రదేశాలు, మార్కెట్లకు సెలవు కావటంతో భారీ ప్రాణ నష్టం తప్పిందని చెబుతున్నారు.